హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను పెళ్ళికి వెళ్ళొచ్చిన తర్వాత వాతావరణం ఒక్కసారిగా చేంజ్ అయ్యేసరికి ఎందుకు వీడియో తీయాలనిపించింది. లోపల కొద్దిసేపు తీసిన తర్వాత బయట తీద్దాంలా, బయట లొకేషన్ బాగుంటుంది. మా ఇంటి ముందర మొత్తం చెట్లు. నేను బతుకమ్మకు పెట్టిన ఎర్ర పూల చెట్టు పూ తెంపుకొద్దామని అయితే పోతున్నా. అది కెమెరా అనేది సైడ్కి జరిగింది. దాంతో ఇంకా మబ్బు చూడండి ఎంత మంచిగా అవపడుతుందో. నాకు ఇట్లా అంటే ఆహ్లాదకరమైన వాతావరణం అంటే చాలా ఇష్టం. ఎవరింటికి పోవాలి, వీళ్ళ ముచ్చట వాళ్ళకి చెప్పడం నాకు ఇష్టం ఉండదు. నాకు ఇలాంటి వాతావరణం అంటే చాలా ఇష్టం, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఇక వచ్చేసరికి కెమెరా అయితే నేను మంచిగా పెట్టుకున్నాను. చెట్టు ఉంటుంది మాకు ఎదురుగా, ఆ చెట్టులో దానికి అది పెట్టి కెమెరా పెట్టేది ఉంది కాబట్టి మంచిగా దానికి పెట్టి ఇట్లా నిలబెట్టిన. ఇంకా ఎర్రటి పూలు అంటే ఇవే తెంపుక రావడానికి పోయినాం. నా చేతులు ఉన్నాయి అవే. ఇవి బతుకమ్మకు బతుకమ్మ పేర్చినట్టయితే లుక్ బాగుంటుంది. ఆ పువ్వు అంటే నాకు చాలా ఇష్టం. నేనేం చేసిన, కలెక్టర్ ఆఫీస్ పోతుంటే ఆ చెట్ల గింజలు తెచ్చుకొని మా ఇంటి ముందట పోసిన. అవి మొలిసి పువ్వులు కూడా పూస్తున్నాయి. నాకు చెట్లు పెట్టడం అంటే, రకరకాల చెట్లు అంటే చాలా ఇష్టం. నాకు ఇంటి లోపల చెట్లు పెట్టడానికి ప్లేస్ లేదు. నేను ఏ చెట్లు పెట్టినా కూడా బయటనే పెడతాను. వాటిని ఏం మేకలు తినవు కాబట్టి. తంగేడు పువ్వు బతుకమ్మ పండగకి తంగేడు పువ్వు చెట్లు, వీటిని ఏం చెట్లు అంటారు, అడవి తంగడి అని అంటారు వీటిని కూడా. కాకపోతే వీటి లుక్ బాగుంటుంది అసలు. మనం రోడ్ల మీద పోతుంటే కూడా కలర్ఫుల్గా పడతాయి, ఆరెంజ్ కలరు. నాకు ఎల్లో కలరు బతుకమ్మ తంగేడు చెట్టు ఉంది కాబట్టి ఈ కలర్ చెట్టు అయితే పెట్టుకున్నా నేను. నాకు బతుకమ్మ పండుగ అప్పుడు చాలా యూజ్ అవుతాయి పువ్వులు. నా చుట్టుపక్కల పూలే నాకు ఎక్కువ ఉపయోగపడుతుంది. ఒక బంతి పూలు కొనుక్కొచ్చుకుంటా నేను. తంగేడు పువ్వు సరిపోతుంది. బంతి పూలు కొనుక్కొచ్చుకోవడం, చామంతి పూలు తెచ్చుకోవడం, మందార పూలు, గన్నేరు పూలు, తెల్ల పూలు, ఇలా అన్ని చెట్లు అయితే నేను పెట్టేశాను. నాకు సరదా సరదా అనిపించి, సరే ఎప్పటికైతే మనం తయారు కాం కదా, తయారైనప్పుడు ఒక మంచి వీడియో తీద్దాం చీర మీద అనేసి అయితే తీశాను. చీర చాలామంది చాలా బాగుంది అనేసి చీరనైతే అన్నారు. నేను ఇక్కడనే కాసంలో, మొబ్బాద్ కాసంలో కొనుక్కున్నానండి. కాసం షాపింగ్ మాల్లో కొనుక్కున్నాను. 2500 చీర. అందరికీ చాలా నచ్చింది. ఏదో నేనైతే పెళ్లి సందర్భంగా కొనుక్కున్నాను, ఇప్పుడు పెళ్లి సందర్భంగా కట్టుకున్నాను. సరే దీనిపైన ఒక మంచి వీడియో చేద్దామని అయితే ఫ్లవర్ లుక్ బాగుంది కదా, చాలా బాగుంది. నాకు చాలా ఇష్టం ఇది ఫ్లవర్స్ అంటేనే. సరే దాని ఒక కొమ్మ తెచ్చి అయితే మీకు <coughs> వీడియో చేద్దామని అయితే తెంపుకొచ్చిన.
నాకు ప్రశాంతంగా ఆ మెదడు అనిపించినప్పుడు నా మెదడు ఎవరి గురించి నేను ఎక్కువ ఆలోచించను. ముఖ్యంగా ఎవరు మందలియకపోయినా నేను ఎవరిని నన్ను మందలిస్తేనే నేను మందలిస్తా. కొద్దిగా మంచి వాళ్ళైతే వాళ్ళు మందలేకపోయినా మందలిస్తా. నన్ను ఏమన్నా అనేది ఉంటే ఎవరిని మందలేయను నేను, ఎవరిని కూడా లెక్క చేయను. మనల్ని అంత బాధ పెట్టిన వాళ్ళని మందలిచ్చేది ఏంది అనిపిస్తుంది, అంతే కదా మరి. నా వీడియోలు ఎట్లున్నాయో మీరైతే పూర్తిగా చూడండి. మంచిగా ప్రోత్సహిస్తున్నారు, ఇక ముందట కూడా ప్రోత్సహించండి. ఇక ఈ విధంగా నేను సరదా సరదా పువ్వులతోటి అయితే సరదా సరదా వీడియో చేశాను. ఎట్లుందో కామెంట్ బాక్స్లో చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.